జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. రేపు భీష్మ ఏకాదశి. ఏకాదశి రోజున మనం ఏం చేస్తే మనకి అఖండ రాజయోగము అనేది కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. రేపు భీష్మ ఏకాదశి చాలా శక్తివంతమైనది. అఖండ రాజయోగము కలుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు రాజయోగము అనేది తప్పకుండా కలిగి తీరుతుంది. హిందువులకు మాఘమాసం అతి పవిత్రమైన మాసం. ఈ మాసంలో చేసే స్నానం పర్వదినాలకు ప్రముఖ స్థానం అనేది ఉంది. మాఘశుద్ధ ఏకాదశి ఎంతో పవిత్రమైనది. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. కాబట్టి ఈ పవిత్రమైన భీష్మ ఏకాదశి నాడు విష్ణువుని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి, ఉపవాస నియమాలు ఏమిటి అనే విషయాల గురించి మనము ఈ వీడియోలో తప్పకుండా తెలుసుకొని తీరాలి. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే ఈరోజు ఏ కార్యం తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతమవుతుందని చెబుతారు. భీష్ముడు కురుక్షేత్రంలో తనువు చాలించే సమయంలో ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించిన పరమ పవిత్రమైన తిథి ఈ భీష్మ ఏకాదశి. అన్ని ఏకాదశుల కంటే కూడా భీష్మ ఏకాదశి అనేది అత్యంత పవిత్రమైనదిగా కూడా చెబుతారు. ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్యఫలితము అనేది లభిస్తుంది. అలాగే స్వర్గలోక ప్రాప్తి కూడా ఖాయమని మన పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. భీష్మ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. ఈ భీష్మ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని పూజించి ఉపవాసం ఉన్నవారికి విష్ణుమూర్తి ఆశీర్వాదంతో జీవితమంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ భీష్మ ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజలు అనేవి ప్రారంభించాలి. ఈ భీష్మ ఏకాదశి రోజున విష్ణు స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని కూడా పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో వెంకటేశ్వర స్వామి ఫోటోకి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తామర పువ్వులు తులసిమాలతో నిండుగా మనము అలంకరించుకోవాలి.
ముఖ్యంగా స్వామివారికి పసుపు రంగు అన్నా పసుపు రంగు వస్త్రాలన్నా మహాప్రీతి కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే జాతకంలో ఉన్న గ్రహదశ దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టము అనేది పెరుగుతుంది. పసుపు రంగు చామంతి పూలతో స్వామివారిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకొని స్వామివారిని పూజించండి. మొదటిగా తులసి కోటను శుభ్రం చేసుకొని తులసి కోటకు నీటిని, పసుపు, కుంకుమలను సమర్పించాలి. తులసి కోట వద్ద ఆవునేతితో దీపము అనేది వెలిగించండి. ధూపదీప నైవేద్యాన్ని సమర్పించాలి. తులసిని పూజించి ఆ తర్వాత ఇంట్లో పూజ అనేది ప్రారంభించాలి. తులసీ దళాలు అంటే స్వామివారికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి భీష్మ ఏకాదశి రోజున ఒక తులసి మాలను తయారు చేసి స్వామివారి పటానికి వేయండి. ఈ ఏకాదశి రోజున ఎవరైతే తులసీ దళాలను స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము అనేది కూడా సంపూర్ణంగా లభిస్తుంది. ఈ రోజున పూజ చేసేవారు పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. విశేషంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు రెండు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. ఈరోజు ఏడు ఒత్తులతో దీపారాధన చేస్తే అంతులేని ఐశ్వర్యము ప్రాప్తి అనేది కలుగుతుందట. పిండి ప్రమిదల్లో కానీ ఇత్తడి ప్రమిదలో అయినా సరే ఏడు ఒత్తులతో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితము కూడా దక్కుతుంది. ఇక పూజలో నైవేద్యంగా బెల్లము పానకం, బెల్లం పానకం, వడాపప్పును లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇలా స్వామివారికి పూజ చేసేటప్పుడు అష్టోత్తరం, నారాయణ కవచం, శ్రీమన్నారాయణ హృదయం, విష్ణు సహస్రనామాలు పాటించాలి. ఇవన్నీ చదవలేని వారు కనీసము ఓం నమో నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని కనీసము నూట ఎనిమిది సార్లైనా సరే జపించాలి. చివరిగా స్వామివారికి హారతిచ్చి ధూపం వేసి మూడు ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా నమస్కారము అనేది చేసుకోండి. ఇంట్లో దీపారాధన చేసుకొని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ఈ భీష్మ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ దర్శనం చేసుకొని అలాగే భీష్ముని మనసులో తలుచుకుంటే ఏడేడు జన్మాల పాపాలన్నీ కూడా తొలగిపోయి అపారమైన ధనలాభము అనేది సిద్ధిస్తుందంట. పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే కొన్ని వందల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యం కూడా మనందరికీ కూడా లభిస్తుందండి. ఈ రోజున సాయంత్రం సమయంలో తప్పకుండా రెండు దీపాలను వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించడం వల్ల శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి తప్పకుండా అడుగు పెడుతుంది. ఏకాదశి రోజున పొరపాటును కూడా బియ్యం మరియు గోధుమలను తినకూడదు. అలాగే కూరగాయల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఈ భీష్మ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలు జపిస్తూ ఉంటే విష్ణుమూర్తి అనుగ్రహము అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. ఈరోజు నా భగవద్ భగవద్గీతను కూడా పఠిస్తే కూడా చాలా మంచిది.
ఏకాదశి పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. తలకి నూనె రాయకూడదు. ఈ రోజున తలకు నూనె రాస్తే మీ ఆయుష్ అనేది తగ్గిపోతుంది. జుట్టు కత్తిరించడం వంటి పనులు కూడా చేయకూడదు. ఈ భీష్మ ఏకాదశి నాడు తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ భీష్మ ఏకాదశి రోజున గోవుకు ఆహారము అనేది తినిపిస్తే మాత్రం ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్యము అనేది మనకి లభిస్తుంది. భీష్మ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకండి. ఈ రోజునే ఎవరైతే ఆలస్యంగా నిద్రలేస్తారో అలాంటి ఇళ్లల్లో దరిద్రదేవత అనేది నివాసము అనేది ఉంటుంది. ఏకాదశి రోజు మధ్యాహ్నం సమయంలో అసలు నిద్ర అనేది పోకూడదండి. ఈరోజు ఉపవాసం చేసేవారు మంచం పైన కూర్చోకూడదు. అలాగే ఈ రోజున పొరపాటున కూడా తులసి ఆకులను కోయకూడదు. ఈ భీష్మ ఏకాదశి రోజున ఎవరితోనూ అబద్ధాలు చెప్పకండి. ఈరోజు చెడు పనులకు దూరంగా ఉండాలి. జూదం, మోసం చేయడం లాంటి పనులను కూడా చేయకూడదు. భీష్మ ఏకాదశి నాడు బ్రాహ్మణులకు గొడుగు, చెప్పులు, బట్టలు దానం చేయడం వలన మంచి ఫలితము కూడా ఉంటుంది. అలాగే పేదవారికి, ఆకలితో ఉన్నవారికి ఈ రోజున అన్నం పెట్టడం మహాపుణ్యంగా కూడా పరిగణించబడుతుంది. భీష్మ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు భూలోకానికి వచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షించి నైవేద్యం ఆరాధిస్తాడని విశ్వాసం కాబట్టి ఇంతటి పవిత్రమైన భీష్మ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా విష్ణుమూర్తను పూజించండి. మీకు తప్పకుండా మంచి పుణ్యము అనేది లభిస్తుంది. మంచి అఖండ రాజయోగము కూడా మనందరికీ కూడా కలుగుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.